హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రవిదేవరపల్లి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఆ పిల్లల విద్యా సంవత్సరం చివరికి వచ్చేస్తుంది కాబట్టి ఇంకా కొన్ని కొన్ని ఫీజులు అయితే బ్యాలెన్స్ ఉండి ఫాదర్ చాలా నుంచి చెప్తున్నారు. అంటే ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరం మాకు చాలా మైనస్గా ఉంది. యాజ్ ఏ లారీ డ్రైవర్లుగా, లారీ డ్రైవర్లకు కానీ సింగిల్ ఓనర్లకు కానీ ఎవరికి కూడా ఈ సంవత్సరం పెద్ద ఏం బాగోలేదు. సరిగ్గా తోలకలేక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాము. ఒక సీటు కట్టడానికి ఇంకో అప్పు తెచ్చి సీటు కట్టే పరిస్థితి అయిపోయింది. సో పిల్లల ఫీజులు చాలా బ్యాలెన్స్ ఉండిపోయింది అండి. ఫాదర్ పాపం చాలా మంచివారు అయి ఉండి ప్రతి టూ వీక్స్కి ఒకసారి ఫీజు కట్టండి, ఫీజు కట్టండి అని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ చాలా బాగా కట్టేసాం, కానీ ఈ సంవత్సరం కొంచెం మైనస్ ఉండడం వల్ల కట్టలేకపోయాను. సుభాష్కి వచ్చేసి ఫీజు 14,301, బస్సు ఫీజు వచ్చేసి 6,875. అబాకస్ కోర్సు చాలా బాగా అబాకస్ కోర్సు చెప్తారండి, దానికి ఒక 500 ప్లస్ రిజిస్ట్రేషన్ అయ్యి కలిపి 1,500. టోటల్గా సుభాష్ ఫీజే 23,000 దాకా ఉందండి. సుభాష్ ఫీజే 23,000 వచ్చింది. సేమ్ నందనా గారిది కూడా అంతేనండి ఇంచుమించుగా. స్కూల్ ఫీజు 12,100, బస్ ఫీజు కామన్ ఎవరికైనా సరే 6,875, అబాకస్ కోర్సు 500, రిజిస్ట్రేషన్ 1,500. నందనాది కూడా 21,000 అయింది. టోటల్గా ఇద్దరి మీద 23, 21, 44,000. బుక్స్, చిన్న చిన్న డ్రెస్సులు అవి కలిపి టోటల్గా 60-55 వేలు దాకా అవుతున్నాయండి. అయితే కొంత వేరే చోట ఎక్కడి నుంచి అప్పు తెచ్చాను పిల్లల ఫీజు క్లియర్ చేయాలని. డైలీ ఫాదర్ చెప్తుంటే ఏదో ఒకటి పాపం 2 మంత్స్ నుంచి చెప్తున్నాను ఫాదర్కి, కొంచెం ఆగండి, కొంచెం టైం ఇవ్వండి, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, కొంచెం కొంచెం ఆగండి, పాపం ఆగుతున్నారు. ఈ రోజున కొంత అప్పు ఎక్కడి నుంచో తెచ్చాను, క్లియర్ చేద్దామని స్కూల్కి వెళ్తున్నానండి. మీకు ఆల్రెడీ కొన్ని వీడియోల్లో సుభాష్ స్కూల్ పెట్టాను, Saint Eugene English medium school Tallapudi. చాలా ఎక్సలెంట్గా అయితే స్టడీ ఉంటుందండి. అంటే ఇది జస్ట్ నేను ఫీజు కట్టడానికి వెళ్ళడానే కాదు, ఇది ఒక ప్రోమో కింద చెప్తున్నాను. ఎందుకంటే ఆ స్కూల్లో చాలామంది పిల్లలు, నేను లాస్ట్ టైం కూడా పబ్లిసిటీ చేశాను, మంచి స్కూలు అందరూ జాయిన్ చేయండి అని. ఈ సంవత్సరం కూడా చెప్తున్నానండి, మీ పిల్లల్ని ఈ సెలవులు అయిన తర్వాత చాలామంది మరి గవర్నమెంట్ స్కూల్ వారు వేరే వేరే స్కూల్స్ చేంజ్ అవుతారు కాబట్టి Saint Eugene school is the best school అని చెప్తున్నానండి. ఎందుకంటే మా పిల్లలిద్దరు బాగా చదువుతున్నారు, మంచి గ్రోత్ అయితే ఉంది, మంచి ఉత్తమమైన అధ్యాపకులచే స్టడీ చెప్పబడుతుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా మీకు అవకాశం ఉంటే ఆ స్కూల్ని ఒకసారి విజిట్ చేసి ఫాదర్తో మాట్లాడి జాయిన్ చేయమని కోరుతున్నాను. Saint Eugene English medium school Tallapudi అండి. LKG to 10th వరకు ఉంది. మంచి బాగా అయితే స్టడీ చెప్తారు. ఫాదర్స్ సిస్టర్స్ అందరూ కూడా చాలా బాగా చూసుకుంటారండి. 2 బస్సులు ఉన్నాయి, బిగ్ బస్, స్మాల్ బస్, బస్సుల సౌకర్యం ఉంది, ఆటో సౌకర్యం ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా సేఫ్గా ప్రతిదీ కూడా మొబైల్లో మెసేజ్ చెప్తారన్నమాట. మీకు ఏ ఇబ్బంది లేదు. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా సరే ఇలా లేట్ అవుతుందని చెప్పి మనకు చెప్తారు ఫాదరు. ఆ ఫాదర్ చెప్పింది అందరూ కూడా టీచర్స్ అందరూ కూడా ఫార్వర్డ్ చేస్తారు. ప్రతిదీ కూడా మొబైల్ ఫాలో అవుతే వాళ్ళు రైతు గైడెన్స్ ఇస్తారండి. మీకు అవకాశం ఉంటే పిల్లల్ని జాయిన్ చేయండి. Thank you.
ఎలా అయితే స్కూల్కి వెళ్ళి వచ్చేసానండి. స్కూల్కి వెళ్ళి వచ్చేసి Nandana ఫీజు, సుభాష్ ఫీజు కూడా టోటల్గా క్లియర్ చేసేసాను. రోజు వాళ్ళ స్కూల్కి వెళ్ళే ముందు డాడీ ఫీజు కట్టలేదు, డాడీ ఫీజు కట్టలేదు, ఫాదర్ బయట నిలబెడతానంటున్నారు, బస్సు ఎక్కనివ్వని అంటున్నారు అని చెప్పి. అంటే వాళ్ళు ఎక్కనివ్వకుండా ఉండరు, కానీ కొంచెం భయపెడతారు కదండి, అంటే తల్లిదండ్రులు త్వరగా కడతారని. వాళ్ళైతే అలా అనరు కానివ్వండి, మన పిల్లలు టెన్షన్ పెడుతుంటే మనకు టెన్షను, డ్యూటీకి వెళ్ళేటప్పుడు డాడీ డాడీ అని వాళ్ళు టెన్షన్ పెట్ట, అంటే ఇలాగ టెన్షన్ వల్ల పిల్లలు సరిగ్గా చదువుకోలేరేమో అదొక భయం. ఏదేమైతే అప్పు తెచ్చి ఫీజులు క్లియర్ చేశానండి, కొంచెం టెన్షన్ పోయింది. పిల్లలు లాస్ట్ ఎగ్జామ్స్ కదా, లాస్ట్ ఇయర్ అయితే ఇదే టైంకి క్లియర్ చేసేసాను టోటల్గా. సో ఈ సంవత్సరం కొంచెం కొన్ని అనివార్య కారణాల ఇబ్బందుల వల్ల చేయలేకపోయాను. ఏదేమైనా సరే పిల్లలు బాగా చదువుకోవడం కోసమే మనం ఇన్ని కష్టాలు పడుతుంది తల్లిదండ్రులుగా. ఎనీవే ఏదైతే నేను ఫీజు కట్టాను, పిల్లలు బాగా చదువుకొని నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ఇప్పుడు ఫోర్త్ సుభాష్, నెక్స్ట్ ఇయర్ ఫిఫ్త్లోకి వెళ్తాడు, నందన సెకండ్ థర్డ్లోకి వెళ్తుంది. ఇంకా కొంచెం ఫీజులు భారమైనా సరే వాళ్ళని చదివించాలనే ఆశ. నా చదువు ఎలాగా మధ్యలో ఆగిపోయింది, నా బిడ్డలైనా బాగా చదువుకోవాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అంటే మన ఇష్టాలను వాళ్ళపై రుద్దకుండా వాళ్ళు ఏది చదివితే అది, ఎలా చదివితే అలా చక్కగా నీట్గా తల్లిదండ్రులుగా కేర్ తీసుకుని బాగా చదివించాలనేది నా ఆశ. నా బిడ్డలు మంచి భవిష్యత్తు ఉండాలి అని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అదేవిధంగా నేను కూడా నా బిడ్డలు బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రతి పిల్లలు కూడా బాగా ఎగ్జామ్స్ రాస్తున్నారు, బాగా పాస్ అవుతున్నారు. చక్కగా ఈ రోజున ఇంటర్ ఫలితాలు అయ్యే వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి, చాలామందికి నేను చూశానండి. అలాగే బిడ్డలు ఎదిగి బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అయ్యి తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలి, వారి కుటుంబానికి వాళ్ళ ఊరికి మంచి పేరు తీసుకురావాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. నా బిడ్డల విషయంలో కూడా నేను అదే కోరుకుంటానండి. బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మంచి ర్యాంక్ తెచ్చుకొని బాగుంటే అదే మనకు 10,000 అనమాట. ఎన్ని ఫీజులైనా సరే ఇంచుమించుగా 45,000 50,000 చెప్పాను కదండి మీకు లెక్క. దాంట్లో నేను ఇంచుమించుగా 26,000 దాకానే కట్టానండి. 19,000 బ్యాలెన్స్ ఉండిపోయింది. సార్ని బతిమలాడి ఏదో కొంత తగ్గించారు, కొంతవరకు కొంచెం తగ్గించి మిగతా కట్టామంటే కట్టేసి ఇంటికి వచ్చానండి ఇప్పుడే. సో ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే పిల్లల భవిష్యత్తు కొరకు తల్లిదండ్రులు ఎన్ని ఇబ్బందులైనా పడాలి. ఈ సంవత్సరం అసలు ఏం బాగోలేదు, ఆర్థికంగా చాలా వెనకబడిపోయి ఉన్నాము. సరైన డ్యూటీలు లేక, సరిగ్గా లారీలు తిరగక, జీతాలు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. జీతాలు లేని పరిస్థితిలో ఫీజులు కట్టలేని పరిస్థితి. అసలు లాస్ట్ ఇయర్ ఈ టైంకి చక్కగా నీట్గా కట్టేసాం, కానీ ఈ సంవత్సరం చూడండి 20,000 దాకా బాకీ ఉండిపోయి ఇప్పుడు అప్పు తెచ్చి మళ్ళీ కట్టవలసి వచ్చింది. సో ఏదేమైనా పిల్లల చదువుల కోసం తల్లిదండ్రులు పడే కష్టాలకి నా హ్యాట్సప్ అండి. Thank you అండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా చాలామంది చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఇంకాను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe. Thank you friends, thank you.
బాకీలు ఉన్న ఇద్దరి కూడా క్లియర్ చేశానండి. సుభాష్కి ఒక 8,000 కట్టాను. సుభాష్కి 8,000, నందనగడికి ఒక 8,000 కడితే క్లియర్ అయిపోయింది అనమాట. ఏదేమైతేనండి వాళ్ళకి చదువుకి ఇబ్బంది లేకుండా, ఈ 10 రోజులు ఎగ్జామ్స్కి ఇబ్బంది లేకుండా ఫీజులు కట్టాము. ఇంతవరకు బిడ్డల school Saint Eugene English medium school పరిస్థితి అంతా కూడా చాలా బాగుందండి. ఫాదర్స్, సిస్టర్స్, టోటల్గా టీచర్స్ అందరూ కూడా చాలా బాగా చూసుకుంటారు, ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా. Thank you once again all of you అండి. Thank you అండి. ప్రతిరోజు ఉదయం బయలుదేరి మనం రోడ్డు మీద వెళ్తే అక్కడ ఒక స్మాల్ బస్ వస్తుందండి. బస్ మీద పిల్లల్ని తీసుకెళ్తుంది, చక్కగా ఈవినింగ్ మళ్ళీ తీసుకొచ్చి దింపుతుంది అనమాట. ఎవ్రీ మంత్ ఫీజు కూడా బస్ ఫీజు కట్టేస్తాము. పిల్లలు వెళ్ళడానికి ఎలాంటి భయం లేకుండా చక్కగా బస్సు సౌకర్యం ఉంది, చాలా బాగుంటుంది. బిగ్ బస్, స్మాల్ బస్ రెండు బస్సులు ఉంటాయండి. ఆటో సర్వీస్ కూడా ఉంటుంది, మన ఇష్టం అనమాట. కానీ పిల్లలు మాకైతే మాత్రం ఈ బస్ సర్వీస్ ఉందన్నమాట. బస్సుకు పంపిస్తాం, చాలా బాగుంటుందండి అంతా కూడా. హ్యాపీగా పిల్లలు వెళ్తున్నారు, వస్తున్నారు, బాగా చదువుతున్నారు కూడా.
మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. ఓకే, మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you friends, thank you. మీ యొక్క లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. Thank you.